రాంగ్ రూట్లో bike స్టంట్లు, జనాల ప్రాణాలతో చెలగాటం, vijayawada వాసుల్లో ఆగ్రహ జ్వాలలు. ఇదేనా యువతలో స్పీడుకు కొత్త నిర్వచనం? vijayawada వెస్ట్ బైపాస్ మీద రాంగ్ రూట్లో bike పై స్టంట్లు చేస్తూ హడలెత్తించిన యువకులు. వారికి ఏమైనా బ్రేక్ పనిచేయలేదా, లేక నిబంధనలు వారికి వర్తించవా? సోషల్ media లో వైరల్ అవుతున్న వీడియోల్లో ఒకటి కాదు, రెండు కాదు, చాలా బైక్లు రాంగ్ సైడ్ లో వచ్చి నడుమ రోడ్డు మీద స్టంట్లు చేస్తూ గాల్లోకి ఎగిరేలా వన్ వీలర్తో బీభత్సం సృష్టిస్తున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. వీధిలో ప్రయాణిస్తున్న నిరపరాధ వాహనదారులు ఒక్కసారిగా తిప్పుకొని ఆగిపోయారు. వీళ్ళ వేగం చూస్తే మా గుండెలు లేచి పడిపోయాయి. ఇలాంటి వారిని వదిలేస్తే రేపు మరొకడు మరింత ప్రమాదం చేస్తాడు అంటూ వాహనదారుల వాక్యాలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఈ వీడియోలపై నెటిజన్లు తీవ్రంగా స్పందిస్తున్నారు. naralokesh, chandrababunaidu గారిని ట్యాగ్ చేస్తూ ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోండి, ట్రాఫిక్ రూల్స్ అమలు చేయండి, వీధులు రేస్ ట్రాక్ కావు అంటూ పోస్టుల వర్షం కురుస్తోంది. రోడ్లు ప్రాణాల కోసం, ప్రదర్శనల కోసం కాదు. స్పీడ్ వెనుక చట్టం ఉన్నా జవాబుదారీ ఉండాలి. vijayawada ప్రజల డిమాండ్ స్పష్టంగా ఉంది. ఇలాంటి వారిపై స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోండి అంటూ నెటిజన్లు పోస్ట్ చేస్తున్నారు. ఫైనల్గా ఈ news గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి మరిన్ని ఫాస్ట్ news కోసం మా RUNTV TELUGU ఛానల్ని సంప్రదించండి. This is your Shalini Priya.